ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు గత 10 రోజుల క్రితమే కొత్త ఈవో శ్యామలారావు గారు వచ్చి ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా గత ప్రభుత్వం మారిపోయి కొత్త ప్రభుత్వం కొలువు తీరినటువంటి పరిస్థితి ఉంది chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో. అయితే గత 5 సంవత్సరాల్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి జరిగినటువంటి పరిణామాలేంటి, కొత్తగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలేంటి, ఏమేమి చేంజెస్ కనపడుతున్నవి, గత 10 రోజుల్లో ఈ ఈవో శ్యామలారావు గారు వచ్చినటువంటి 10 రోజుల్లోనే చాలా మార్పులు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చాలా ప్రక్షాళన జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. గత 5 సంవత్సరాల్లో వాస్తవంగా చెప్పాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టే మసకబారినటువంటి పరిస్థితి ఉంది. తిరిగి ఆ పరిస్థితిని తిరిగి మామూలు పరిస్థితికి తీసుకురావడానికి TTD EO Shyamalarao గారు చాలా వరకు కృషి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత 10 రోజుల్లోనే మనకు చాలా మార్పులు మనకి కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రస్తుతం ఏ ఏ మార్పులు చేయబోతున్నారు, గతంలో ఉన్నటువంటి జరిగినటువంటి పొరపాట్లు ఏమిటి, ఆ పొరపాట్లను ఎలా ఇప్పుడు రెక్టిఫై చేయబోతున్నారు, దానికి సంబంధించి అలాగే మనకు ప్రస్తుతం సెప్టెంబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లు, ఆర్జసేవ టికెట్లు, అకామిడేషన్ కోటాలను రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు 24వ తేదీ ఉదయం 10 గంటలకు 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను సెప్టెంబర్ నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. రేపు మధ్యాహ్నం సెప్టెంబర్ నెలకు సంబంధించిన అకామిడేషన్ కోటాను రిలీజ్ చేయబోతున్నారు. ఎవరైతే సెప్టెంబర్ నెలకు సంబంధించి దర్శన టికెట్లు, అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతున్నారో వారు రేపు తగు సమయం కల్లా లాగిన్ కావడం ద్వారా మీ దర్శన టికెట్లు, అకామిడేషన్ కోటాలను అయితే బుక్ చేసుకోవచ్చు. అయితే TTD ప్రస్తుతం కొనసాగిస్తున్నటువంటి నిబంధన ప్రకారం ఎవరైతే దర్శన టికెట్లు, ఆర్జ సేవలు బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే రూమ్స్ దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. వేరే వారు దర్శన టికెట్లు లేకుండా లేదా ఆర్జ సేవలు ఏవీ లేకుండా అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మాత్రం అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి జరిగినటువంటి మార్పులు ఏంది, జరగబోతున్నటువంటి మార్పులు ఏంది, గతంలో ఏ ఏ పొరపాట్లు జరిగినవి ఏమిటి అనేది మీకు ఒకసారి నేను వివరించే ప్రయత్నం చేస్తాను. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు గతంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గత 5 సంవత్సరాలు ఉంది.
గత 10 రోజుల క్రితం మనకి ప్రభుత్వం మారినటువంటి పరిస్థితి ఉంది. శ్రీ chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వం, pawan kalyan గారి ఆధ్వర్యంలో కూడా కొత్త ప్రభుత్వం వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవారు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి chandrababu నాయుడు గారికి వారి ఇంటి దైవం. ఎందుకంటే మనకి పక్కనే తిరుమలకు పక్కన, మన తిరుపతికి పక్కనే చంద్రగిరి నియోజకవర్గంలోని నారావారిపల్లిలోనే మన chandrababu నాయుడు గారు జన్మించినటువంటి పరిస్థితి ఉంది. chandrababu నాయుడు గారు సో విద్యాభ్యాసం అంతా కూడా ఇక్కడ మన తిరుపతి చుట్టుపక్కల మన ఎస్వి యూనివర్సిటీలో కాబట్టి ఇక్కడ తన విద్యాభ్యాసం అంతా జరిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ పరిస్థితులు ఏమిటి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పరిస్థితి ఏమిటి, తిరుపతిలో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి అనేది ఆయన క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రక్షాళనలు అయితే ఖచ్చితంగా ఆయన చేస్తారు. గతంలో ఆయన పరిపాలించినప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మిగిలిన రాజకీయ విషయాలు ఎలా ఉన్నా కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మాత్రం ఆయన చాలా జాగ్రత్తగా ఉండేవారు. ఎటువంటి అప్రతిష్ట లేదా ఎటువంటిది జరగకుండా చూసుకున్నటువంటి పరిస్థితి గతంలో మనం చూసినటువంటి పరిస్థితి ఉంది. నేను వ్యక్తిగతంగా కూడా గత 15-20 సంవత్సరాల్లో ఆయన పరిపాలనలో, ముఖ్యంగా ఆయన గారి పరిపాలనలో నేను చూసినటువంటి పరిస్థితి ఉంది. కానీ గత 5 సంవత్సరాల్లో మాత్రం నిజంగా చెప్పాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వాస్తవంగా చెప్పాలంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ttd మీద ఆయన స్వతహాగా క్రిస్టియన్ కావడం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం మీద కావచ్చు, తిరుపతి ఆలయాల మీద కానీ ఆయనకు ఒక అవగాహన అయితే లేదు. లేకపోవటం వల్ల ఆయన కంప్లీట్ గా ఈ చైర్మన్ మీద కానీ లేదా ఈఓ మీద కానీ ఆధారపడినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని వారు అవకాశంగా తీసుకొని ఇక్కడ మొత్తం కూడా దాదాపుగా గత 5 సంవత్సరాల్లో చాలా శ్రీవారి భక్తులను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది. శ్రీవారి భక్తులు దాదాపుగా విసిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. గతంలో తిరుమల ఎలా ఉంది, ప్రస్తుతం తిరుమల ఎలా ఉంది, ఎంత తేడాలు వచ్చినవి ఏమిటి అనేది వారు అంచనా వేసుకొని వారు దాదాపుగా తిరుమల తిరుపతి దేవస్థానం మొన్న ప్రభుత్వం మారిపోవడానికి కారణం కూడా చాలా వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవారి భక్తులు అని కూడా చెప్పవచ్చు. చాలా మంది శ్రీవారి భక్తులు విసిగి వేసాగిపోయినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి, జరిగినటువంటి పొరపాట్లు ఏమిటి అనేది కూడా మీకు కొంత వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. మనకి 10 రోజుల క్రితం కొత్తగా ఈఓ శ్యామలారావు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత అయితే ఈ 10 రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తిరుమలలో చాలా మార్పులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి ఒక క్షణం కూడా ఖాళీగా లేకుండా మొత్తం తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అన్నప్రసాదం కాంప్లెక్స్ కావచ్చు, లేదా షాపింగ్ కాంప్లెక్స్లు కావచ్చు, లేదా మనకి నడకదారి భక్తులకు సంబంధించినటువంటి టోకెన్లకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేదా సర్వదర్శన టోకెన్లు కావచ్చు, మిగిలిన అన్ని వీటి మీద కూడా ఆయన అవగాహన చేసుకొని చాలా మార్పులు చేర్పులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వచ్చే నెల రోజుల్లో మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తిరుమలలో మాత్రం చాలా మార్పులు అయితే ఉండబోతున్నవి. శ్రీవారి భక్తులకు కూడా మంచి రోజులు వచ్చినాయనే చెప్పవచ్చు. మనకి సంబంధించి గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఏమిటి అనేది ఒకసారి మీకు వివరించే ప్రయత్నం కూడా చేస్తాను. 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు గతంలో మనకు ఆఫ్లైన్ లో ఇచ్చేవారు. మనం ఆన్లైన్ లో రిలీజ్ చేసుకుంటూనే ఆఫ్లైన్ లో మనకు తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో మనకు ఆఫ్లైన్ లో రోజుకు ఒక 3 నుంచి 5 వేల దర్శన టికెట్లు అప్పటికప్పుడు కరెంట్ బుకింగ్ ద్వారా ఇచ్చేవారు. అని మనకి ఏదైతే ఈ కరోనా తర్వాత కంప్లీట్ గా ఆ దర్శన టికెట్లను రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. మనకి ఆఫ్లైన్ లో కరెంట్ బుకింగ్ ద్వారా ఇచ్చేటువంటి 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లను రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. మనకి ప్రస్తుతం 3 నెలల ముందు రిలీజ్ చేస్తున్నారు. 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను 3 నెలల ముందు రిలీజ్ చేస్తున్నారు. సపోజ్ ఇప్పుడు మనకు జూన్ నెల నడుస్తుంది, సెప్టెంబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లు ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు. అంటే జూన్, జూలై, ఆగస్ట్ 3 నెలల తర్వాత సెప్టెంబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లు ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు. 3 నెలల తర్వాత దర్శన టికెట్లకు సంబంధించి ఇప్పుడు బుక్ చేసుకున్నటువంటి భక్తులు 3 నెలల తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో ఏమిటో తెలియదు. వాళ్ళ కుటుంబాల్లో ఏదైనా సంఘటన జరిగినా కూడా, ఏదైనా చెడు సంఘటన జరిగినా కూడా వారు తిరుమలకి రావడం అయితే కష్టంగా ఉంటుంది ఆ టైంలో. కాబట్టి వాళ్ళు తమ ప్రయాణాలను రద్దు చేసుకోవటం లేదా కొంతమంది డ్రాప్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి వారికి సంబంధించి tirumala tirupati devasthanam ఈ 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ బుక్ చేసుకొని రాలేకపోతున్నటువంటి భక్తులు ఎవరైనా ఉంటే, ఒకవేళ మీరు 3 నెలల ముందు రిలీజ్ చేసినా కూడా ఒకవేళ వారు ఆ సమయానికి రాలేకపోతే వారికి రీషెడ్యూల్ చేసుకోవడానికైనా అవకాశం కల్పించాలి. అలా లేదా వారి టికెట్ని క్యాన్సిల్ చేసుకుంటే రిఫండ్ రావడానికైనా కూడా అవకాశం కల్పించాలి. అలా కాకుండా ఎవరైతే 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఒకవేళ వారు రాకపోతే ఎటువంటి రిఫండ్ రావటం లేదు, రీషెడ్యూల్ కావడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. కాబట్టి వారు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు tirumala tirupati దేవస్థానానికి సంబంధించి గతంలో పనిచేసినటువంటి ఈవో గారు ధర్మారెడ్డి గారు, మనం ఇప్పుడు మాలాంటి వాళ్ళు చాలా మంది కూడా ఇప్పుడు ప్రతి విషయాన్ని కూడా ఈవో దృష్టికి వస్తుందని చెప్పలేము. చిన్న చిన్న విషయాలు చాలా కూడా ఈవో దృష్టికి పోకపోవచ్చు. మాలాంటి వాళ్ళు లేదా tirumala tirupati devasthanam సంబంధించి కొంత అవగాహన ఉన్న వాళ్ళు ఈవో గారికి చెప్పినా కూడా ఆయన గారు చెప్పి ఈ చెవిలో చెప్పి ఈ చెవిలో వదిలేసినట్టు పట్టించుకునేవారు కాదు. ఇంప్లిమెంట్ చేస్తాము ఖచ్చితంగా అనేవారు, కానీ దానికి సంబంధించి ఎటువంటి చేంజెస్ అయితే కనపడిపోయేది. కానీ ఈ కొత్త ఈవో శ్యామలారావు గారు వచ్చిన తర్వాత ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఖచ్చితంగా తర్వాత రోజుకు సంబంధించి దానికి సంబంధించి మార్పులు మనకు కనపడినటువంటి పరిస్థితి ఉంది. సపోజ్ మనకు ఇప్పుడు శ్రీవారిమెట్టు నడక మార్గానికి సంబంధించి గతంలో మనకు శ్రీవారిమెట్టు నడక మార్గంలో రోజుకు 5000 ఈ దివ్య దర్శన టోకెన్లు ఇచ్చేవారు. టోకెన్ ఇచ్చిన తర్వాత మధ్యలో ఖచ్చితంగా 1200 మెట్టు వద్ద స్కాన్ చేసేవారు. అలా స్కాన్ అయినటువంటి దర్శన టికెట్లు మాత్రమే మనకి క్యూ లైన్ లో అనుమతించేవారు దర్శనానికి. కానీ గతంలో మనకు అలా దర్శన టికెట్లు దివ్య దర్శన టోకెన్ తీసుకొని నడిచి వెళ్లకుండా అక్కడెక్కడ స్కానింగ్ అవసరం లేకుండా డైరెక్ట్ గా మా వీరు ఏదో ఒక వెహికల్స్ ద్వారా అట్లా కూడా వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్నటువంటి పరిస్థితి ఉండేది. అట్లా మిస్యూజ్ అవుతున్నటువంటి పరిస్థితి దర్శన టికెట్లు. ముఖ్యంగా ఈ నడకదారి భక్తులకు సంబంధించి ఎవరైతే ముందు రోజుకు 5000 దర్శన టికెట్లు ఇచ్చేవారు, మార్నింగ్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా ఈ దర్శన టికెట్లు తీసుకొని నడకదారిలో వెళ్లకుండానే వారు వారి వెహికల్స్ ద్వారా కానీ వేరే ఘాట్ రోడ్ ద్వారా కానీ వెళ్ళిపోయి వారు దర్శనం చేసుకునేవారు. నిజంగా నడిచి వెళ్ళాలి అనుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి దర్శన టికెట్లు దొరకనటువంటి పరిస్థితి గతంలో ఉండేది. మనకి ఈ చిరుత దాడుల నేపథ్యంలో అలా స్కానింగ్ లేకుండానే దర్శనానికి వెళ్ళవచ్చు అని ఒక వెసులుబాటు ఉండటం వల్ల ఆ వెసులుబాటును కొంతమంది దళారులు కావచ్చు, కొంతమంది కావచ్చు, దీన్ని మిస్యూజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ విషయాన్ని ఎప్పుడైతే మనం రాగానే శ్యామలారావు గారి దృష్టికి తీసుకెళ్లారో, భక్తులు కావచ్చు, మాలాంటి వాళ్ళని కావచ్చు దృష్టి తీసుకెళ్లారో, తర్వాత రోజు నుంచి దానికి సంబంధించి చేంజెస్ మనకి కనపడేటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా తర్వాత రోజు నుంచే మనకి మార్పులు చేర్పులు చేశారు. ఎవరైతే ఈ శ్రీవారి మెట్టు నడక మార్గానికి సంబంధించి దర్శన టికెట్ తీసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా 1200వ మెట్టు వద్ద స్కానింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా స్కాన్ అయినటువంటి దర్శన టికెట్లు మాత్రమే దర్శనానికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా పెద్ద మార్పు. ఇలా చేయటం వల్ల ఎవరైతే ఖచ్చితంగా నడిచి వెళ్తున్నటువంటి భక్తులు ఎవరుతున్నారో వారికి మాత్రమే దర్శన టికెట్ దొరికే అవకాశం అయితే ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి అయితే ఉంది. గతంలో ఎవరైతే నిజంగా నడిచి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం అనేటువంటి భక్తులు ఎవరుతున్నారో వారికి సంబంధించి టోకెన్ దొరికినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మార్పు చాలా మంచి మార్పు. అలాగే అలిపిరి నడక మార్గానికి సంబంధించి కూడా గతంలో ఖచ్చితంగా మధ్యలో మనకి స్కానింగ్ చేసేవారు. అలా స్కానింగ్ అయినటువంటి దర్శన టికెట్లు మాత్రమే దర్శనానికి అనుమతించేవారు. ఈ చిరుత దాడుల నేపథ్యంలో కొంత వెసులుబాటు ఇచ్చారు. ఏదైతే మనకు ఒకవేళ మీరు దర్శన టికెట్ తీసుకుని మీ వెంట చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఉన్నట్లయితే మీరు స్కానింగ్ కూడా అవసరం లేదు, డైరెక్ట్గా మీరు ఘాట్ రోడ్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని దర్శించుకోవచ్చు అని వెసులుబాటు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా అనుకూలంగా మార్చుకొని చాలా మంది వారి వెంట చిన్నపిల్లలు లేకపోయినా సరే అక్కడ భూదేవి కాంప్లెక్స్ లో ఈ నడక మార్గానికి సంబంధించిన దర్శన టికెట్ తీసుకొని డైరెక్ట్ గా ఘాట్ రోడ్ లో వెళ్ళిపోయి స్వామివారిని దర్శించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ స్కానింగ్ లేదు, డైరెక్ట్ గా అనుమతిస్తున్నారు కాబట్టి అలా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా నడిచి వెళ్ళేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో, నిజంగా నడిచి వెళ్ళాలి వెళ్ళేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి టోకెన్ దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. రోజుకు 10,000 దర్శన టికెట్లు మాత్రమే మనకు అలిపిరి నడక మార్గానికి సంబంధించేవారు. దాదాపుగా మార్నింగ్ సమయంలోనే అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది ఇలా చేయడం వల్ల. అయితే దీన్ని కూడా ఖచ్చితంగా వచ్చే వారం రోజుల్లో దాని మీద కూడా సమీక్షించి దీన్ని కూడా మార్పులు చేయబోతున్నారు అనేటువంటి తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నడకదారి భక్తులకు సంబంధం లేకుండానే మనకు సర్వదర్శన టోకెన్లు కూడా ఇస్తున్నారు. మనకు రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్, ఈ రెండు కాంప్లెక్స్ లో కూడా మనకి దాదాపుగా 25,000 సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఒకవేళ మీరు నడిచి వెళ్ళాలి అనుకున్న భక్తులు కాకుండా ఘాట్ రోడ్డు ద్వారా వెళ్ళాలి అనుకున్న భక్తులు ఎవరైనా ఉంటే మీరు ఈ రెండు కేంద్రాల్లో వెళ్ళి సర్వదర్శన టోకెన్లు తీసుకుని మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళవచ్చు. ఇకపై మాత్రం మనకు అలిపిరి నడక మార్గం కావచ్చు, శ్రీవారి మెట్టు నడక మార్గం కావచ్చు, ఖచ్చితంగా దర్శన టోకెన్ పొందినటువంటి భక్తులు ఖచ్చితంగా నడిచి వెళ్తే మాత్రమే స్వామివారి దర్శనం అయితే అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ మార్పు అయితే మాత్రం చాలా మంచి పరిణామం అని చెప్పవచ్చు. ఇకపోతే 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు. గతంలో మనకు కరోనా నేపథ్యంలో ఈ 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు రిలీజ్ చేశారు. ఏదైతే మనకు డైరెక్ట్ గా స్వామివారి ఆద్య సేవలో పాల్గొనలేకపోతున్నటువంటి భక్తులు ఎవరున్నారో వారికి సంబంధించి వెసులుబాటు కోసం వర్చువల్ సేవా దర్శన టికెట్లను తీసుకొచ్చి మీరు డైరెక్ట్ గా మీరు సేవలో పాల్గొకుండానే వర్చువల్ గా స్వామివారి సేవలో పాల్గొని దర్శనానికి మాత్రం అనుమతిస్తున్నటువంటి పరిస్థితి. అంటే 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు ఈ వర్చువల్ సేవా దర్శన టికెట్లు అనగా 500 రూపాయల దర్శన టికెట్కు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది 500 రూపాయలు పే చేసి మనం తీసుకున్నా కూడా ఖచ్చితంగా మళ్ళీ 300 రూపాయల లైన్లోకి వెళ్ళి మాత్రమే స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉండేది. ఒక రకంగా చెప్పాలంటే అది 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు. మనకు కరోనా వెళ్ళిపోయింది, దాదాపుగా పరిస్థితులన్నీ కూడా సాధారణ స్థితికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా ఈ 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొనసాగించాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే శ్రీవారి భక్తులను లూటీ చేయటం ఇది. అందుకే ఒక దర్శన టికెట్కు 200 రూపాయలు అదనంగా తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని కూడా మార్పులు చేయాలి అని గతంలో మనకు డైలీ ఓవర్ ఈవో కార్యక్రమం జరిగినప్పుడు ఈవో ధర్మారెడ్డి, పాత ఈవో ధర్మారెడ్డి గారికి కూడా చాలా మంది మన భక్తులు కాల్స్ రూపంలో అడిగినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాము చేద్దాము అన్నారు, కానీ దానికి సంబంధించి ఆయన అయితే ఏం చర్య తీసుకోలేదు. ఖచ్చితంగా మనకి ఈ కొత్త ఈవో శ్యామలారావు గారు వచ్చిన తర్వాత ఈ విషయాన్ని కూడా ఆయన గారి దృష్టికి తీసుకెళ్లాము. ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా మనకు వచ్చే వారం రోజుల్లోనే దీనికి సంబంధించి కూడా నెక్స్ట్ మనకు అక్టోబర్ నెలకు సంబంధించి దర్శన టికెట్ రిలీజ్ చేసే సమయానికి ఈ ఆన్లైన్ దర్శన టికెట్లు కావచ్చు, ఆర్జిత సేవలు కావచ్చు, అకామిడేషన్ సంబంధించి కావచ్చు, చాలా మార్పులు చేస్తాము అని ఈవో గారు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనకు ఇకపై మనకు 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ అవసరం లేదండి. ఈ దర్శన టికెట్లను 300 రూపాయల దర్శన టికెట్లోకి మార్చి 300 రూపాయలు పే చేయడం ద్వారా స్వామివారి దర్శన టికెట్ తీసుకునే అవకాశం అయితే ఇవ్వచ్చు. 500 రూపాయలు పే చేయడం వల్ల అదనంగా మనకు వచ్చేది ఏం లేదు. 300 రూపాయల దర్శన టికెట్ లైన్లోనే పంపిస్తున్నారు, 300 రూపాయల దర్శనం అవుతుంది. అదనంగా 200 రూపాయలు పే చేయడం తప్ప ఇందులో వేరే ఉపయోగం అయితే ఏం లేదు. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఖచ్చితంగా మార్పులు అయితే జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇకపోతే Srivani trust break darshan ticket, Srivani trust break darshan టికెట్కి సంబంధించి చాలా ఇష్యూస్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి మనకు ఆన్లైన్లో ఎవరైతే బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరుతున్నారో వారికి సంబంధించి 10,000 రూపాయలకు సంబంధించి మనకు రిసిప్ట్ ఇచ్చేవారు, 500 రూపాయలకు సంబంధించి దర్శన టికెట్ ఇచ్చేవారు. కానీ ఆఫ్లైన్ లో మనకు ప్రస్తుతం గోకులం దగ్గర తిరుమలలో ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఆఫ్లైన్ కి సంబంధించి ఇంత కోటా అని అయితే ఏమి లేదండి. ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతికి ఇస్తున్నారు. ఆ 10,000 రూపాయలు పే చేసిన సంబంధించి మాత్రం చాలా మందికి కొంతమంది దళారులు అక్కడ ఉండి చాలా మందికి ఈ 10,000 రూపాయలకు సంబంధించి ఎటువంటి రిసిప్ట్ ఇవ్వకుండా కేవలం బ్రేక్ దర్శన్ టికెట్ ఇచ్చి ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనివల్ల ఈ 10,000 రూపాయలు ఏ అకౌంట్ లో పోతున్నాయో ఏమి కూడా తెలవనటువంటి పరిస్థితి ఉంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనకు శ్రీ నారా chandrababu నాయుడు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, దీని మీద చాలా బహిరంగ సభల్లో కావచ్చు, బయట మీడియాతో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈ శ్రీవాణి ట్రస్ట్కు సంబంధించి చాలా మిస్యూజ్ జరుగుతుంది, చాలా కుంభకోణం జరుగుతుంది, దీని మీద ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేస్తాం వచ్చిన తర్వాత అని అన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేస్తే మాత్రం ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి మాత్రం చాలా మిస్యూజ్ జరిగిందండి. దీనికి సంబంధించి చాలా కోట్ల రూపాయల్లోనే మనకు మిస్యూజ్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద కూడా ఖచ్చితంగా విచారణ అయితే జరిగే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా ఏం నిర్ణయం చేస్తారు ఏమిటి అనేది కూడా మనకు వచ్చే ఒక వారం రోజుల్లో ఖచ్చితంగా తెలిసే అవకాశం అయితే ఉంది. ఇకపోతే విఐపి లెటర్లకు సంబంధించి గతంలో విఐపీలు డైరెక్ట్ గా వస్తే దర్శనానికి అనుమతించేవారు. విఐపి లెటర్ల ద్వారా వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి విఐపి లెటర్ మనం జేవీ ఆఫీస్ సబ్మిట్ చేస్తే మనకు ఆ తర్వాత రోజుకి సంబంధించి దర్శన టికెట్లు ఇచ్చేవారు. ఒక లెటర్ మీద మనకు 6 మాక్సిమం 6 మెంబర్స్ సంబంధించి నేమ్స్ ఎంటర్ చేయడం ద్వారా మనం దర్శన టికెట్లు, అకామిడేషన్ పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి గతంలో మనకు వీకెండ్స్లో ముఖ్యంగా శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులకు సంబంధించి మాత్రం మేము VIP letters accept చేయము అని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో నిర్ణయం చేశారు. దాన్ని ఫాలో అయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇందులో కూడా మిస్యూజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే అధికార పక్షం వారు ఉన్నారో వారికి సంబంధించి లెటర్స్ వస్తే మాత్రం వీకెండ్స్ లో కూడా అనుమతించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా శుక్రవారం, శనివారం, ఆదివారాల్లో 3 రోజులకు సంబంధించి అధికార పక్షం నుంచి వస్తే మాత్రం వారి ద్వారా ఫోన్ ద్వారా కానీ జేఈఓ ఆఫీస్ ద్వారా ఒత్తిడి చేస్తే మాత్రం వారిని అనుమతించేటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రతిపక్షం నుంచి వస్తే మాత్రం ఖచ్చితంగా ఆ లెటర్స్ అయితే తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఒక రూల్ ఫాలో అయినప్పుడు అందరికీ అదే రూల్ ఫాలో కావాలి. కానీ అలాంటి రూల్ ఏది ఫాలో కాకుండానే ఈ వీకెండ్స్ లో అధికార పక్షం నుంచి వచ్చినా కూడా వస్తే ఆ ఉన్నటువంటి నిబంధనలను కూడా పక్కన పెట్టి ఈ లెటర్స్ యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకో ముఖ్యమైన విషయము, ఒక్క లెటర్ మీద మనకు 6 మెంబర్స్ ఉంటారు. కానీ నేను ప్రత్యక్షంగా చూసిన దాని ప్రకారం ఒక లెటర్ మీద 20 మందికి పైగా భక్తుల పేర్లు రాసి ఒక లెటర్ పంపిస్తే కూడా 20 మందికి సంబంధించి ఒక లెటర్ మీద VIP break దర్శనాలు ఇచ్చినటువంటి పరిస్థితి తిరుమల తిరుపతి దేవస్థానం గత 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దారుణమైన విషయము. ఒక లెటర్కి సంబంధించి మాక్సిమం 6 మెంబర్స్, కానీ 20 మెంబర్స్కి పైగా ఒక లెటర్ మీద యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అది అధికార పక్షం నుంచి మనకు తిరుపతి చుట్టుపక్కల ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యుడు, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఆయన గారు ఓడిపోయారు. కానీ ఆయన లెటర్తో దాదాపుగా 20 మందికి పైగా భక్తులు వచ్చినా కూడా ఒక లెటర్ మీద యాక్సెప్ట్ చేసి దర్శన టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి దారుణమైనటువంటి వ్యవస్థ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మనకు ఒక మహిళా మంత్రి ఉన్నారు, పేరు అనవసరం. ఆమె గారు ఖచ్చితంగా మనకు గత 5 సంవత్సరాలు ప్రతి శనివారం, ప్రతి ఆదివారం దాదాపుగా నెలలో 2 సార్లు కూడా మనకు తిరుమలలో భక్తులు కనపడినటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా ఇప్పుడు ఇలా ఒక విఐపిఏ ఇన్నిసార్లు వస్తే మిగిలిన సామాన్య భక్తుల పరిస్థితి ఏంటో కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా వారికి సంబంధించి చాలా నెగిటివ్ ప్రాపగాండా అయిపోయి, ముఖ్యంగా గత ప్రభుత్వం ఓడిపోవడానికి ముఖ్యమైనటువంటి కారణం నేను అనుకునేది శ్రీవారి భక్తుల నుంచి వచ్చినటువంటి తీవ్రమైన వ్యతిరేకత. ఎంత వ్యతిరేకత ఉందంటే అంత వ్యతిరేకత నేను గత 5 సంవత్సరాలు గమనించాను. దీని మీద కనీస అవగాహన లేనటువంటి గత 4 సంవత్సరాలకు పైగా ఒకే చైర్మన్ కొనసాగించారు. ఆ చైర్మన్కి సంబంధించి అతను ఎప్పుడో 2 నెలలకు నెలకు ఒకసారి వచ్చేవాడు, వచ్చి ఏదో పై పైన చూసుకుని ఆయన సంబంధించిన సొంత పనులు చూసుకుని వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి TTD మీద ఎటువంటి దృష్టి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. చివరిలో వచ్చినటువంటి శాసనసభ్యుడు, తిరుపతి శాసనసభ్యుడు ఎవరైతే ఉన్నారో TTD chairman గా, ఆయన వచ్చే ఎలక్షన్లో నేను ఎలా గెలవాలి తిరుపతికి సంబంధించి, ఎందుకంటే టీటీడీలో చేసే ఎంప్లాయీస్ ఎక్కువ ఓట్లు అన్ని కూడా తిరుపతి మన కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ పరిధిలోని ఓట్లు ఉంటాయి కాబట్టి వారికి సంబంధించి ఏమన్నా మంచి చేస్తే మనకేమన్నా వాళ్ళ ఓట్లు వస్తాయా అని దాని మీదనే ఎక్కువ దృష్టి పెట్టాడు. కానీ ఆయన కూడా పరిపాలన మీద ఎక్కువ దృష్టి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కానీ చివరికి ఆయన గారు కూడా ఓడిపోయి, ఆయన గారి కొడుకు కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. చివరికి TTD ఎంప్లాయీస్ లో కూడా వ్యతిరేకత ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
దాదాపుగా పాత ప్రభుత్వం ఓడిపోవడానికి చాలా కారణం మనకు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి శ్రీవారి భక్తులు అని కూడా చాలా వరకు చెప్పవచ్చు. ముఖ్యంగా దారుణమైన విషయం ఏమిటి అంటే మనకు ఈ మాడ వీధులు ఏవైతే ఉన్నాయో ఈ మాడ వీధుల్లో ప్రతి సంవత్సరం కూడా మనకి సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఈ మాడ వీధులు ఈ వేడి కారణంగా మనకు పైన ఈ పెయింటింగ్ వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, కూల్ పెయింట్ వేస్తున్నటువంటి పరిస్థితి ఉండేది. కానీ గత మొన్న మాత్రం కూల్ పెయింట్ కూడా వేయలేనటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల చాలా మంది భక్తులు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే మనకు ఈ శ్యామలారావు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన గారి దృష్టికి తీసుకెళ్తే తర్వాత రోజునే నెక్స్ట్ రోజునే మనకు కూల్ పెయింట్స్ వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే మనకు ఇక్కడ స్థానికంగా ఉండి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటే ఖచ్చితంగా మనకు చేంజెస్, మార్పులు చేర్పులు కనపడతాయి. ఇక్కడ పట్టించుకోకుండా ఎవరి స్వలాభం కోసం వారు చూస్తే మాత్రం మనకు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఇబ్బంది జరిగినటువంటి పరిస్థితి ఉంది. గత 5 సంవత్సరాల్లో మనం ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితి ఉంది. ఈ విఐపి లెటర్ సంబంధించి ఇటువంటి ఇబ్బంది గతంలో మనకు ఏ స్టేట్ నుంచి, తెలంగాణ నుంచి వచ్చినా తమిళనాడు నుంచి వచ్చినా విఐపి లెటర్ వస్తే ఖచ్చితంగా బ్రేక్ దర్శనం ఇచ్చేవారు. కానీ గత 5 సంవత్సరాల్లో తమిళనాడు నుంచి కానీ లేదా తెలంగాణ నుంచి కానీ విఐపి మంత్రులకు సంబంధించి కానీ ఎంపీలకు సంబంధించి కానీ కేంద్ర మంత్రులకు సంబంధించినటువంటి కానీ విఐపి లెటర్స్ వస్తే బ్రేక్ దర్శనాలు ఇవ్వకుండా కేవలం 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు వారికి ఇచ్చి పంపినటువంటి పరిస్థితి ఉంది. కేవలం అధికార పక్ష నాయకులకు మాత్రమే విఐపి బ్రేక్ దర్శనాలు ఇచ్చి ప్రతిపక్షం నుంచి కానీ లేదా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి లెటర్లని ఇలా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా తీవ్రమైన వ్యతిరేకత మనకు కనిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే మనకు అంగప్రదక్షిణ టోకెన్లు, గతంలో మనకు అంగప్రదక్షిణ టోకెన్లు ఆఫ్లైన్లో ఇచ్చేవారు, మనకు ఆన్లైన్లో ఇస్తున్నారు. అంగప్రదక్షిణ మనకు చాలా మందికి తిరుపతి చుట్టుపక్కల వారికి చాలా మందికి సెంటిమెంట్, మనకు వచ్చేసి అంగప్రదక్షిణ చేసుకుని స్వామివారిని దర్శించుకోవడం కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా కూడా అలా చేయాలనేది దాదాపుగా తరతరాలుగా వారికి వస్తున్నటువంటి ఆనవాయితీ. అయితే మనకి ఎప్పుడైతే ఈ ఆన్లైన్లో పెట్టారో ఈ అంగప్రదక్షిణ టోకెన్లు ఎవరికి దొరుకుతున్నటువంటి పరిస్థితి లేదు. మనకు ఆన్లైన్లో రోజుకు ఒక 1750 పెడుతున్నారు. దాదాపుగా పెట్టినటువంటి దాని పేమెంట్ అట్లాంటి ఆప్షన్ ఏమి ఉండదు కాబట్టి డైరెక్ట్ కూడా ఒక్క నిమిషం కూడా మనకు అంగప్రదక్షిణ టోకెన్లో ఉంటున్నటువంటి పరిస్థితి లేదు. ఎవరికి చాలా మంది భక్తులకు అంగప్రదక్షిణ టోకెన్లు దొరకలేదు. చాలా మంది భక్తుల నుంచి వచ్చినటువంటి కంప్లైంట్, నిజంగా అంగప్రదక్షిణ టోకెన్లు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు, రిలీజ్ చేస్తే ఎవరికైనా దొరకాలి కదా, చాలా మంది దొరకట్లేదు అన్నటువంటి పరిస్థితి కంప్లైంట్ అయితే ఉంది. దాని మీద కూడా ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తామని ఈఓ గారు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ లక్కీ డిప్ సంబంధించి మనకి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మనాథన, ఈ లక్కీ డిప్ వీటికి సంబంధించి లక్కీ డిప్ ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. ఈ లక్కీ డిప్ కి సంబంధించి కూడా కొంత మార్పులు చేర్పులు చేస్తామని ఈఓ గారు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా మార్పులు చేర్పులు చేస్తారండి. అలాగే మనకు సర్వదర్శన టోకెన్లు కూడా ప్రస్తుతం రోజుకు 25,000 సర్వదర్శన టోకెన్లు ఇస్తారు. దీన్ని కొంత పెంచి ఇంకా భక్తులకు సులభంగా మనకు ప్రస్తుతం టైమింగ్ తెల్లవారుజాము నుంచి ఇస్తున్నారు. ఎవరైతే మార్నింగ్ సమయంలో వస్తున్నారో వారికి మాత్రమే దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదయం 8 గంటల తర్వాత వస్తే మాత్రం ఆ రోజల్లా తిరుపతిలో వెయిట్ చేసి నెక్స్ట్ డే టోకెన్ల కోసం వెయిట్ చేయాలన్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో కూడా కొంత మార్పులు చేర్పులు చేస్తామని ఈఓ గారు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద కూడా ఖచ్చితంగా మార్పులు చేర్పులు అయితే చేస్తారండి. ఇకపోతే అకామిడేషన్ సంబంధించి గతంలో మనకు అకామిడేషన్ సంబంధించి ఎలా మీరు సర్వదర్శన టోకెన్ అయినా ఏ టోకెన్ అయినా డైరెక్ట్ గా మనకు అకామిడేషన్ ఆన్లైన్ లో మీరు ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే అకామిడేషన్ ఇచ్చేవారు. కానీ గత 3 నెలల నుంచి కేవలం ఎవరైతే 300 రూపాయల శీఘ్రదర్శన టికెట్లు ఆర్జిత సేవలు బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మాత్రమే అకామిడేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వేరే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా అకామిడేషన్ కోసం ట్రై చేస్తే మాత్రం అకామిడేషన్ ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కూడా కొంత మార్పులు చేర్పులు చేర్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎవరంటే అందరూ కూడా దర్శన టికెట్ పొంది స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు ఉంటారు కదండి, సర్వదర్శనం వారికి కూడా అకామిడేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఉంది. కాబట్టి దీని మీద కూడా ఖచ్చితంగా మార్పులు చేర్పులు చేస్తామని ఈవో గారు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే అన్నప్రసాదానికి సంబంధించి కూడా గతంలో మనకు అన్నప్రసాదం వెంగమాంబ అన్నదాన సత్రమే కాకుండా మనకు తిరుమలలో ప్రతి చోట చాలా చోట్ల చాలా పాయింట్ దాదాపుగా 10కి పైగా పాయింట్లు ఏర్పాటు చేసి అన్నప్రసాదాలు టిఫిన్లు కావచ్చు మనకి ఇట్లాంటివన్నీ కూడా అన్నప్రసాదాలు పాలు కాఫీ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. గత 5 సంవత్సరాల్లో దీన్ని దాదాపుగా తగ్గించేసినటువంటి పరిస్థితి ఉంది. కేవలం కొన్ని రోజుల పాటు అయితే దాదాపుగా కేవలం వెంగమాంబ అన్నదాన సత్రంలో మాత్రమే ఇచ్చి మిగిలిన చోట ఎక్కడా కూడా అన్ని చోట్ల తీసేసినటువంటి పరిస్థితి ఉంది. తిరిగి ఈ విధానాన్ని గతంలో ఏ విధంగా అయితే ప్రతి చోట ఏర్పాటు చేసామో ఆ విధానాన్ని కూడా తిరిగి రీస్టోర్ చేస్తామని కూడా ఈవో గారు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా వచ్చే మనకు 10 రోజుల్లో మార్పులు చేర్పులు అయితే ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉంది. ఇకపోతే గత 2-3 రోజులుగా కొంత ప్రచారం జరుగుతుంది ఈ సోషల్ మీడియాలో, తప్పుడు ప్రచారం. దాన్ని ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వయోవృద్ధులు వికలాంగులకు సంబంధించి గతంలో మనకు ఆఫ్లైన్ లో ఇచ్చేవారు. ఎవరైతే తిరుమలకు చేరుకున్న తర్వాత మీ ప్రూఫ్ చూపించడం ద్వారా మీరు ఈ వయోవృద్ధుల వికలాంగుల దర్శనానికి వెళ్ళటానికి వెళ్ళే వెసులుబాటు అయితే ఉండేది. గత మనకు ఒక 6 నెలల క్రితం వరకు, 6 నెలలు ఒక 1 ఇయర్ లోపుగా మనకు ఇది మొత్తం కూడా ఆన్లైన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. 3 నెలల ముందే రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వయోవృద్ధులు అయితే వారి వయసు 65 సంవత్సరాల పైన ఉండాలి. వికలాంగులు అయితే వారికి సంబంధించి 25% పైగా వికలాంగులు అన్నట్టు సర్టిఫికెట్ ఉండాలి. అదే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులు అయితే వారికి సంబంధించి మెడికల్ సర్టిఫికెట్ మీరు ఆన్లైన్ లో సబ్మిట్ చేయడం ద్వారా మీరు 3 నెలల ముందుగానే దర్శన టికెట్ బుక్ చేసుకొని రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే దాన్ని ఆఫ్లైన్ లో కూడా ఏర్పాటు చేయబోతున్నారని గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ప్రచారం జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇది తప్పుడు ప్రచారం అండి. గతంలో లాగానే ప్రస్తుతం కూడా ఆన్లైన్ లో మాత్రమే ఈ వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు రిలీజ్ చేస్తున్నారండి. అది కూడా 3 నెలల ముందు. ఇప్పుడు సెప్టెంబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను ఈ నెల రిలీజ్ చేశారు. అక్టోబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను వచ్చే నెల రిలీజ్ చేస్తారు. అయితే దీనికి సంబంధించి కూడా ఈ 3 నెలల సమయం కాకుండా ఒక నెల 2 నెలల సమయం ఉంచుతాము, దీన్ని కూడా తగ్గిస్తాము అని ఈవో గారు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి సంబంధించి కూడా మార్పులు చేర్పులు అయితే ఖచ్చితంగా జరుగుతాయండి. అలాగే గత 2 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ప్రచారం ఏమిటి అంటే 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను 200 రూపాయలు తగ్గిస్తున్నారు. అలాగే లడ్డూ రేటు 50 రూపాయలు ఉన్నటువంటి లడ్డూ రేటును 25 రూపాయలు తగ్గించబోతున్నారని సోషల్ మీడియాలో ఒక తప్పుడు ప్రాపగాండ, తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం స్పష్టత ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మాత్రం 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ 300 రూపాయలే ఉంటుంది. 50 రూపాయల లడ్డు ఏదైతే ఉందో 50 రూపాయలు ఉంటుందండి. ఇందులో మాత్రం ఎటువంటి మార్పులు చేర్పులు మేము చేయలేదు. భవిష్యత్తులో ఏమైనా చేస్తే ఖచ్చితంగా మీకు తెలియజేస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మనకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా మనకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కొత్త చైర్మన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. దాదాపుగా మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు అశోక్ గజపతి రాజు గారు లాంటి వ్యక్తినే ఈసారి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్ గా నియమించే అవకాశాలు ఉన్నాయి అని అందుతున్నటువంటి సమాచారం అండి. ఖచ్చితంగా అటువంటి వ్యక్తులు వస్తే మాత్రం ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మాత్రం మంచి రోజులే అని చెప్పవచ్చు. ఎందుకంటే అశోక్ గజపతి రాజు గారు ఖచ్చితంగా అనువంశిక ధర్మకర్తగా మనకి సింహాచలానికి కావచ్చు, ఉత్తరాంధ్రలో చాలా దేవాలయాలకు వారి కుటుంబం అనువంశిక ధర్మకర్తలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని వేల ఎకరాలు, కొన్ని కోట్ల రూపాయలు వారు ఈ దేవస్థానాలకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన లాంటి వారు కనుక చైర్మన్గా వస్తే మాత్రం ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి, తిరుమలకు సంబంధించి, ముఖ్యంగా శ్రీవారి భక్తులకు సంబంధించి మాత్రం చాలా మంచి జరిగే అవకాశం అయితే ఉంది. chandrababu నాయుడు గారు కూడా ఖచ్చితంగా అటువంటి చైర్మన్ని ఖచ్చితంగా పంపిస్తారని కూడా నేను విశ్వసిస్తున్నాను. అటువంటి చైర్మన్ వస్తే మాత్రం ఖచ్చితంగా మనకు మంచి రోజులే. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి, తిరుమలకు సంబంధించి ముఖ్యంగా శ్రీవారి భక్తులకు మంచి రోజులే అని చెప్పవచ్చు. ముఖ్యంగా chandrababu నాయుడు గారికి సంబంధించి కూడా ఆయన గారికి ఒక సెంటిమెంట్ ఉంది. మనకు అలిపిరిలో ఏదైతే బాంబ్ బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ లో ఆయన గారు బయటపడటం అంటే మామూలు విషయం కాదు. మనకి 2003లో అది కూడా శ్రీవారి దయ వల్లనే నేను బయటపడ్డానని సెంటిమెంట్ ఆయన గారికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం మీద ప్రత్యేక దృష్టి అయితే ఆయన గారు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రమాణ స్వీకారం చేయంగానే తర్వాతి రోజునే తిరుమలకు వచ్చి ఖచ్చితంగా మార్పులు చేస్తాము, ఇక్కడ మొత్తం కూడా గత 5 సంవత్సరాల్లో మొత్తం ఈ చిన్న భిన్నమైనటువంటి పరిస్థితి ఉంది వ్యవస్థ, కాబట్టి ఖచ్చితంగా దీన్ని మార్పులు చేర్పులు చేస్తామని తర్వాత రోజునే కొత్త ఈవోని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వచ్చినటువంటి ఈవో శ్యామలారావు గారు కూడా చాలా మంచి ఎఫిషియెంట్ ఆఫీసర్ కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ ఆయన వచ్చినటువంటి 10 రోజుల్లోనే మనకు చాలా మార్పులు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వచ్చే రోజులన్నీ కూడా మంచి రోజులే. ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి, తిరుమలకు సంబంధించి, శ్రీవారి భక్తులకు సంబంధించి కూడా అన్ని మంచి నిర్ణయాలే ఉండబోతున్నటువంటి ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గత ప్రభుత్వం తర్వాత కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి మార్పులు, జరగబోయేటువంటి మార్పులకు సంబంధించినటువంటి విశ్లేషణ ఇది. ఇంకా మీకేమైనా సందేహాలు ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.